Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఉన్న బర్డ్స్ పీపీఎఫ్ హ్యాచరీస్ నుండి ఫార్మర్ తీసుకోవడం జరిగింది. సిక్స్ థౌజండ్ చిక్స్ తీసుకున్నారు. లొకేషన్ వచ్చేసి గుంటూరు డిస్టిక్. ఈ రోజుకి ఈ బర్డ్స్ యొక్క ఏజ్ థర్టీ డేస్. వెయిట్ వచ్చేసి యావరేజ్గా one point four to one point five kgs ఉన్నాయి. గ్రోత్ బాగుంది. ఈ ఫార్మర్ మన కంపెనీ నుండి మొదటిసారిగా తీసుకున్నారు. అలాగే మేము చెప్పిన విధంగా బ్రూడింగ్ సెక్షన్స్ అండ్ అలాగే మెడిసిన్ షెడ్యూల్ ఫాలో అయ్యారు కాబట్టి రిజల్ట్ మంచిగా ఉంది. మనం బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా పాటించాలి. మనకు కూడా రిజల్ట్ ఇలాగే మంచిగా ఉంటుంది. అండ్ అలాగే మెడిసిన్ షెడ్యూల్ కూడా కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అండ్ అలాగే మనం చిక్స్కి ఇచ్చే ఫీడ్ క్వాలిటీ కూడా చూసుకోవాలి. మన కంపెనీలో poultry maize and poultry equipments కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా మా కంపెనీలో C P, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తాయి. అండ్ అలాగే బాయిలర్ బ్రీడ్కి సంబంధించి మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా Vencobb four thirty Y broiler chicks కావాలనుకుంటే పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్న పీపీఎఫ్ హ్యాచరీస్ని సంప్రదించవచ్చు. మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.